ఎనిమిదో అడుగు పార్ట్ వన్. హైదరాబాదులోని బృందావన్ ఫంక్షన్ హాలు. సమయం రాత్రి ఎనిమిది గంటలు. హాలు లోపల ఉన్న కళ్యాణ మండపం చామంతి మరియు బంతిపూలతో చాలా అందంగా అలంకరించబడి ఉంది. పెళ్లికి వచ్చిన పెద్దలు కళ్యాణ మండపంలో జరుగుతున్న పెళ్లి తంతును పట్టించుకోకుండా వాళ్ళల్లో వాళ్ళు కబుర్లు చెప్పుకోవటంలో మునిగిపోయారు. కొంతమంది తమ పిల్లలకు సరిపడే సంబంధాలేమోనైనా దొరుకుతాయేమోనని ప్రయత్నిస్తున్నారు. ఇంకొంతమంది ఒక మూలన చేరి పేకాట ఆడుకుంటున్నారు. పెళ్లి కూతురు సమీరా తల్లిదండ్రులు రవలి రమేష్లు పెళ్లి కొడుకు సుబ్బారావు కాళ్ళు కడిగి కన్యాదానం చేశారు. సుబ్బారావు కాళ్ళు కడగడానికి రవలి రమేష్లు చాలా ఇబ్బంది పడ్డారు. ముట్టి ముట్టనట్టుగా కాళ్ళు కడిగి ఆ కార్యక్రమం ముగించారు. అది గమనించిన ఒక మహిళ తన పక్కన కూర్చున్న మరొక మహిళతో, ఈ పెళ్లి తల్లిదండ్రులకు ఇష్టం లేనట్టుంది, అందుకే ఆ పెళ్లి కొడుకు కాళ్ళు కడగడానికి వాళ్ళంత ఇబ్బంది పడుతున్నారు అంది. ఇది ప్రేమ పెళ్లి కావచ్చేమో అంది ఆ మహిళ. మిగిలిన పెళ్లి తంతు కార్యక్రమాలు కూడా ముగిశాయి. పెళ్లికి వచ్చిన బంధుమిత్రులందరూ మండపం వద్దకు వచ్చి వధూవరుల మీద అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. పెళ్లిపీటల మీద కూర్చుని అక్షింతలు వేయించుకుంటున్న వధూవరుల వెనుక సమీరా తల్లిదండ్రులు రవలి రమేష్లు మరియు పెద్దమ్మ పెదనాన్న అయినటువంటి విద్యాసాగర్ వినీతులు నిలబడి అక్షింతలు వేస్తున్న వారిని పలకరించి పెళ్లికి వచ్చినందుకు thanks చెప్తున్నారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ముఖాలలో ఏదో తెలియని ఆందోళన, బాధ. వారి చూపులు ఆ హాలులో దూరంగా ఒంటరిగా నిలబడిన ఒక స్త్రీ మీద చూస్తూ ఉన్నాయి. బాగా రంగు వెలిసిపోయిన చీకిపోయిన ఒక పాత కాటన్ చీర కట్టుకుని కాళ్ళకి కనీసం చెప్పులు లేకుండా ఉన్న ఆ స్త్రీ వయసు సుమారు నలభై ఐదు నుండి యాభై సంవత్సరాల మధ్య ఉండొచ్చు. ఆమె కట్టు బొట్టులో పెళ్లి కోసం ప్రత్యేకంగా తయారైనట్లు ఎక్కడా లేదు. కానీ సమీరా సుబ్బారావుల పెళ్లి జరగటం ఆమెకి అత్యంత సంతోషాన్ని కలిగించిందన్న విషయం ఆమె ముఖంలో కనపడుతున్న సంతోషాలు తెలిసి వస్తున్నాయి. పెళ్లి జరుగుతున్నంత సేపు ఆ స్త్రీ అక్కడే నిలబడి ఉంది. పురోహితుడు చెప్పిన పనులు చేస్తూ కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆ స్త్రీ వైపే చూస్తూ ఉన్నారు. వచ్చిన అతిథులందరూ అక్షింతలు వేయటం అయిపోయాక ఆ స్త్రీ కూడా అక్షింతలు వేయడానికి నెమ్మదిగా అడుగులు వేస్తూ తనని ఎవరైనా గమనిస్తున్నారేమోనని అటూ ఇటూ భయంగా చూస్తూ మండపం వైపు కదిలింది. ఆ స్త్రీ అక్షింతలు వేయడానికి రావటం చూసిన వధువు వరుడు కళ్ళల్లో మెరుపు మెరిసింది. ఆ స్త్రీ మండపం దగ్గరికి రాగానే వధువు వరుడిద్దరూ పైకి లేచి నిలబడ్డారు. ఇరువురూ వంగి ఆమె కాళ్ళకి నమస్కరించబోయారు. కాని అంతలో సమీరా, ముందు పెద్దమ్మ పెదనాన్నగారి కాళ్ళకి నమస్కారం చేయండి అంది సమీరా తల్లి రవలి. సమీరా విసురుగా తల తిప్పి తీక్షణంగా తల్లి వైపు చూసింది. తల్లి మాట లెక్క చేయకుండా ఆ వచ్చిన స్త్రీ కాళ్ళకి నమస్కరించబోయింది. కాని ఆ స్త్రీ కళ్ళతోనే వద్దు, అటు వెళ్ళండి అని సైగ చేయటంతో అయిష్టంగానే విద్యాసాగర్ వినిత కాళ్ళకి నమస్కరించింది. పెళ్లికొడుకు సుబ్బారావు మాత్రం వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేయలేదు. సమీరా సుబ్బారావులు మళ్ళీ అక్కడే నిలబడి ఉన్న స్త్రీ కాళ్ళకి నమస్కరించడానికి మళ్లీ వంగబోయారు. అంతలో ఈసారి మమ్మీ డాడీల దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అంది సమీరాతో వాళ్ళ పెద్దమ్మ. ఆ మాటలు కూడా లెక్క చేయకుండా కాళ్లకు దండం పెట్టబోతుంటే మరలా ఆ స్త్రీ వద్దు, ముందు అమ్మా నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అనటంతో తప్పదు అన్నట్లు వెళ్ళి రవలి రమేష్ కాళ్ళకి దండం పెడుతుంది సమీర. కాని సుబ్బారావు మాత్రం వాళ్ళ అత్తామామ దగ్గర ఆశీర్వాదం తీసుకోడు. అది పూర్తయిన వెంటనే సమీరా సుబ్బారావు ఇద్దరు ఆ స్త్రీ వద్దకు వెళ్ళి ఆమె కాళ్ళకి అత్యంత భక్తి శ్రద్ధలతో నమస్కరించారు. ఆమెకు నమస్కరిస్తున్నప్పుడు ఆ ఇద్దరి కళ్ళ నుంచి కన్నీటి బొట్లు రాలి ఆ స్త్రీ పాదాలను కడిగాయి. ఆ స్త్రీ సమీరా సుబ్బారావులను పైకి లేపి వాళ్ళ కళ్ళు తుడిచి, నా కళ్ళు ఎప్పుడో ఇంకిపోయాయి అంది. కొన్ని నిమిషాల పాటు వాళ్ళు ముగ్గురు తమలో తాము మౌనంగా మాట్లాడుకున్నారు. మనసు సంతోషంతో గాని బాధతో గాని పూర్తిగా నిండిపోయినప్పుడు మౌనం మాట్లాడినంత బాగా నోరు మాట్లాడలేదు. సమీరా సుబ్బారావు ఎవరికీ తెలియని ఆ స్త్రీ కాళ్ళకి అంత భక్తి శ్రద్ధలతో నమస్కారం చేయటంతో పెళ్లికొచ్చిన బంధుమిత్రులందరికీ చర్చించడానికి ఒక కొత్త విషయం దొరికింది. ఆ స్త్రీ ఎవరంటూ ఒకరు చెవి ఒకరు కొరుక్కోవటం మొదలుపెట్టారు. ఇందాక ఆమెని నేను వంటల దగ్గర పనిచేస్తుండగా చూశాను అంది ఒక ఆవిడ. నేను ఆమెను అక్కడే నీళ్లు మోస్తుండగా చూశాను అని చెప్పింది ఇంకో ఆవిడ. ఆ స్త్రీ ఎవరనేది తెలుసుకోవటం మరొక్క నిమిషం కూడా మనశ్శాంతిగా ఉండలేని ఒక ఆవిడ ఎవరండి ఈవిడ అని సమీరా పెద్దమ్మ వినిత దగ్గరకు వెళ్ళి అడిగింది. నాకు తెలియదండి అని చెప్పి వినిత మొహం పక్కకు తిప్పుకుంది. ఇక ఎవరిని అడగటము ఎందుకని తిన్నగా సమీరా వాళ్ళమ్మ రవలి దగ్గరికి వెళ్ళి ఎవరండి ఆవిడ అని అడిగింది ఆ మహిళ.
దానికి రవలి అది మా పనమ్మాయి అని చెప్పింది. అది అనటంలో ఆ స్త్రీ మీద రవలికి ఉన్న కోపం, అయిష్టత, అసహ్యం స్పష్టంగా తెలిసిపోతూ ఉన్నాయి. జోకులెయ్యకండి, ఎవరైనా పనమ్మాయి కాళ్ళకి నమస్కారం చేస్తారా నవ్వుతూ అడిగింది ఆ మహిళ. సమీరా పసిపిల్లగా ఉన్నప్పటి నుంచి ఆ పనమ్మాయి మా ఇంట్లోనే ఉండేది. మా ఆయన నేను ఇద్దరం ఉద్యోగస్తులవటం వల్ల సమీరాకి స్నానం చేయించటం, అన్నం తినిపించటం, ఆటలాడించటం అన్ని పనులన్నీ పనమ్మాయే చేసేది. ఆ అభిమానంతో అంటూ చెప్పబోయింది రవలి. రవలి మాట్లాడటం ఇంకా పూర్తి కాకముందే అడ్డు వస్తూ, ఎంత అభిమానమున్నా పని మనిషి కాళ్ళకి నమస్కారం చెయ్యరు. పిల్లనిచ్చిన అత్తమామల కాళ్ళకి నమస్కారం పెట్టని మీ అల్లుడు ఆ పని మనిషి కాళ్ళకి నమస్కారం చేయటం వింతగా ఉంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది ఆ మహిళ. రవలికి కోపంతో సమీరా ఇలా రా అని గట్టిగా అరిచి పిలిచింది. ఆ అరుపు లాంటి పిలుపుతో ఆ స్త్రీ సమీరాతో మమ్మీ పిలుస్తుంది, ఇక వెళ్ళండి అంది. సమీరా కోపంగా పనేమీ ఉండదు, నీతో మాట్లాడనీయకూడదని పిలుస్తుంది అంది. వారి ముగ్గురు మధ్య మరో నిమిషం పాటు నిశ్శబ్దం రాజ్యమేలింది. ఒకరి ముఖాలు ఒకరు నిశితంగా చూసుకుంటున్నారు. ఇక ఆ స్త్రీ, మీరు వెళ్ళండి, సమీరాని బాగా చూసుకో బాబు అని పెళ్లికొడుకు సుబ్బారావుతో చెబుతుంది. నేను సమీరాని కంటికి రెప్పలా చూసుకుంటాను, మీరేమీ బెంగ పెట్టుకోవద్దు అని పెళ్లి కొడుకు ఆ స్త్రీతో చెప్తాడు. అంతలో ఇంకెంతసేపు అక్కడ ఉండి మాట్లాడతావు, తొందరగా రా అని రవలి పెద్దగా అరవటంతో ఇక చేసేది లేక ఆ స్త్రీకి కళ్ళతోనే వీడ్కోలు పలికి లోపలికి వెళ్ళిపోయారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటలకి మల్కాజీగిరిలోని రమేష్ ఇల్లు బంధుమిత్రులతో చాలా హడావుడిగా ఉంది. సమీరాని సుబ్బారావుతో అత్తారింటికి రావులపాలెం పంపుతున్నారు. పెళ్లి కూతురుతో పంపవలసిన సారె, ఇతర సామాగ్రి రెండు కార్లల్లో సర్దేశారు. ఒక కారులో వినిత విద్యాసాగర్ ఎక్కడం చూసిన సమీర, వాళ్ళెక్కడికి మమ్మీ అని అడిగింది. నీతో పాటు రావులపాలెం వచ్చి రెండు రోజులుండి నీకు అక్కడి వాతావరణం అలవాటు పడ్డాక వాళ్ళ ఊరు రాజమండ్రి వెళ్ళిపోతారు అని చెప్పింది రవలి. చిన్నప్పటినుంచి ఆ ఇంటికి ఎన్నోసార్లు వెళ్ళాను. ఆ ఇంట్లో నాకు కొత్తేమిటి? నాతో పాటు ఎవరూ రానవసరం లేదు కోపంగా మొహం పెడుతూ అంది సమీర.
నీకేమీ తెలియదు, నువ్వూరుకో కసిరింది రవలి. సమీరా భుజం మీద అనునయంగా చెయ్యి వేసి సర్ది చెప్తూ సుబ్బారావు సర్లే రానివ్వు అన్నాడు. సమీరా సుబ్బారావులతో టైం అవుతుంది, మీరు కారెక్కండి అంది రవలి. కాని సమీరా కారెక్కకుండా మౌనంగా నిలబడి ఎవరికోసమో ఎదురు చూస్తుంది. అది గమనించిన రవలి కోపంగా, ఆ పని మనిషి కోసమేనా ఎదురుచూపులు? అది లోపల ఏ అంట్లు తోముతో ఉంటుంది. అది మిమ్మల్ని ఇలా చూస్తే మీ ప్రయాణం సవ్యంగా సాగదు. రాకముందే కారెక్కండి అంది. అయిష్టంగానే సమీరా కారెక్కింది. కారు బయలుదేరాయి. కారులో విచారంగా కూర్చున్న సమీర్ మూడు మార్చడానికి సుబ్బారావు, ఏమిటి పుట్టింటిని వదిలేసి వస్తున్నందుకు బెంగ? ఆమెను దగ్గరకు తీసుకుంటూ అడిగాడు. కాదు, బయలుదేరేటప్పుడు అమ్మ కనపడలేదు. నిన్న రాత్రి పెళ్లి మండపంలో మాట్లాడటమే. ఆ తర్వాత మళ్ళీ అమ్మను చూడలేదు. ఇంట్లో పని ఆపి ఒక్కసారి అమ్మ కారు దగ్గరికి వచ్చి కనపడి ఉంటే మనసు తృప్తిగా ఉండేది అని తల వంచుకొని బాధగా చెప్పింది. నేను కూడా మీ అమ్మని నిన్న రాత్రి మాట్లాడిన తర్వాత మళ్ళీ చూడలేదు అన్నాడు సుబ్బారావు. పని ఆపి వస్తే ఆ రవలి రాక్షసి కోప్పడుతుందని అమ్మకి భయం. ఎందుకమ్మా ఆ రవలి అంటే నీకంత భయం అని అడిగితే, నా భయమంతా నీ పెళ్ళయ్యేంత వరకే, నీ పెళ్ళయ్యాక నేను వీళ్ళెవ్వరికీ భయపడను అనేది. కాని ఇంకా అమ్మకి అదంటే భయం పోలేదు. కార్లు కొంత దూరం వెళ్ళిన తర్వాత సమీర, ఒకసారి కార్లు ఆపించండి అంది సుబ్బారావుతో. సుబ్బారావు డ్రైవర్ని కారు ఆపమన్నాడు. ఆ కారులో నుంచి దిగి సమీరా సుబ్బారావులు రోడ్డు పక్కన నిలబడ్డారు. అది చూసి ఏమైందో తెలియక వెనక వచ్చిన వినతి వాళ్ళ కారు కూడా వాళ్ళ పక్కనే ఆగింది. సమీరా ఆ కారు దగ్గరికి వెళ్ళి, పెద్దమ్మ, దయచేసి మీరు నేరుగా రాజమండ్రికి వెళ్ళిపోండి, మాతో రావద్దు అని చెప్పింది. వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోయారు. మీ మమ్మీ డాడీ నిన్ను అత్తారింట్లో దించి వెళ్ళమని మరీ చెప్పారు. ఇప్పుడు మిమ్మల్ని వదిలేసి మేము వెళ్ళిపోతే వాళ్ళు మమ్మల్ని తప్పు పడతారు అని చెప్పింది వినతి. ఆ విషయం నేను చూసుకుంటారు, వాళ్ళు మిమ్మల్ని అడిగినా నేనే రావద్దన్నానని చెప్పండి. నిన్ను జాగ్రత్తగా తీసుకువెళ్ళమని మా తమ్ముడు మరీ మరీ చెప్పాడు. అందువలన నిన్ను మీ అత్తారింట్లో దించాకే మేము రాజమండ్రి వెళ్తాము అని చెప్పాడు విద్యాసాగర్.
పెళ్లి పనులతో అలసిపోయి ఉన్న మీకెందుకు అనవసరమైన శ్రమ? నాకా ఇల్లు చిన్నప్పటినుంచే అలవాటు. మీరు రాజమండ్రి వెళ్ళి హాయిగా విశ్రాంతి తీసుకోండి అంది సమీర. అతను మాట్లాడలేదు. పెద్దవాళ్ల విషయాలు నీకెందుకు? నిన్ను మీ అత్తారింట్లో దించి మీ మమ్మీ డాడీలకి ఫోన్ చేసి అంతా బాగానే ఉందని చెప్పిన తర్వాత మేము రాజమండ్రి వెళ్తాము, ఆలస్యమవుతుంది, నువ్వెళ్ళి కారెక్కు అని గట్టిగా కోపంగా అన్నది వినతి. నో, మీరు నాతో రావడానికి వీలు లేదు. మీ వల్లనే మా అమ్మ కాపురం నాశనమైంది. ఇప్పుడు నాతో వచ్చి నా సంసారం కూడా నాశనం చేయకండి. మీరు డైరెక్ట్గా రాజమండ్రి వెళ్ళిపోండి అని ఆవేశంగా చెప్పి విసురుగా వెనక్కి వచ్చి తమ కారెక్కింది సమీర. వెంటనే సమీర వాళ్ళ కారు బయలుదేరింది. ఇది మరీ బాగుంది, మధ్యలో మేమేమి చేశామంటూ అరుస్తున్న వినతి మాటలు గాలిలోనే కలిసిపోయాయి. విద్యాసాగర్తో దీనికెంత పొగరు, వెనక్కి వెళ్ళి రమేష్కి దీని సంగతి చెప్పి ఆ తర్వాత రాజమండ్రి వెళ్దాం అంది వినతి. సరే అని వాళ్ళ కారు వెనక్కి తిరిగి రమేష్ వాళ్ళ ఇంటికి బయలుదేరింది. అదేంటి సమీర కన్న తల్లిదండ్రుల్ని పట్టించుకోకుండా పని మనిషికి అంత ఇంపార్టెన్స్ ఇస్తుంది? పని మనిషి గురించి ఆలోచిస్తుంది గాని కన్న తల్లిదండ్రులైనటువంటి రవలి రమేష్ల గురించి అసలు పట్టించుకోవటం లేదు. తోడుగా వచ్చిన పెద్దమ్మ పెదనాన్నలతో కూడా అసహ్యంగానే మాట్లాడింది. అసలు ఏం జరిగింది వీళ్ళందరి మధ్య తెలుసుకోవాలంటే ఎనిమిదో అడుగు తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ టూ.